నా పేరు లక్ష్మి, నేను నెల్లూరు నుంచి వచ్చాను. ట్రీట్మెంట్లో భాగంగా ఇక్కడికి వచ్చాను. నాకు ట్రీట్మెంట్ చాలా బాగా చేశారు. నేను ఒక 3 మంత్స్ నుంచి హ్యాండ్ పెయిన్తో బాధపడుతున్నాను. నేను నెల్లూరులో చూయించుకున్నాను, ఫిజియో చేయించుకున్నాను, కానీ నాకు రిలీఫ్ రాలేదు. ఇక్కడికి వచ్చాక జస్ట్ 2 సిట్టింగ్స్కే నాకు బాగా రిలీఫ్ ఇచ్చింది.
లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వచ్చాను ఇక్కడికి మోకాలు నొప్పి కానీ చూపించుకోవడానికి. నాకు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను ఫ్రీ వాకింగ్ చేయగలుగుతున్నాను. ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవాడిని, కొంచెం స్టెప్స్ ఎక్కితే కూడా ఇబ్బంది పడతా ఉంటే, ఇప్పుడు అలా కాకుండా ఆల్మోస్ట్ 80 to 90% totally clear అయింది. ఇప్పుడు స్పీడ్ వాక్ చేస్తున్నాను నేను ఎవ్రీ డే. నాకు ఇప్పుడు 62 ఇయర్స్. నేను every day 40 to 45 minutes speed walk చేస్తున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నాను నేను. So I'm so very happy.
పోయిన సంవత్సరం జనవరిలో ఇదే టైంలో వచ్చానన్నమాట ఈ హాస్పిటల్ చూడడానికి. మా అబ్బాయి తోలుకొని వచ్చాడు. ఆ టైంలో నాకు చాలా తలలంతా చాలా విపరీతంగా ఒక రకంగా ఉండేది. ఏదో చూపించాలని చూపించాను ఇక్కడ. నార్మల్గా ఈ కేరళ ఆయుర్వేదిక్ అవన్నీ ఎప్పుడు వాడలేదు నేను. ఫస్ట్ టైం వాడితే కూడా డాక్టర్ చంద్రలేఖ గారు వాళ్ళు మంచిగా చూసుకొని మందులు ఇచ్చారు. తగ్గింది, అది మొత్తం తగ్గింది. అప్పుడప్పుడు కొద్దిగా ఎప్పుడో ఒక్కసారి ఆకలి అయినప్పుడు నాకు తెలియకుండా అలా ఉన్నప్పుడు వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది నాకు అంత హెల్త్. అలాగే రెగ్యులర్గా వాడుతున్నాను వీళ్ళ దగ్గర.
బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే షుగర్ కొంచెం ఉంది నాకు. 8 నెలలు వచ్చి ఇక తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చినాక తర్వాత ఒక 15 రోజులకు మందులు ఇచ్చారు. ఆ 15 రోజులు వాడినాక కంట్రోల్ అయింది. మళ్ళీ వేరే మందులు రాసిర్రు. అదే అయితే మొత్తం ఏం లేకుండా ఉంది, చాలా బాగున్నది. ఇప్పుడైతే హెల్త్ మాత్రం చాలా బాగుంది. మనకు డాక్టర్ గిరి సార్ ఉన్నాడు. గిరి సార్ మంచిగా చూస్తున్నారు నాకు. ఈయన దగ్గర నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎవరన్నా షుగరు వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మయూర హాస్పిటల్కి రావాలి.
మేము మోకాళ్ళ నొప్పులకి చాలా హాస్పిటల్స్ తిరిగాము. తిరిగితే ఎక్కడ లాభం లేదు, తగ్గలేదు. ఆపరేషన్ చేయాలన్నారు, బాగా అరిగింది మోకాలు అన్నారు. మా ఇళ్ళ దగ్గర వాళ్ళు పలానా చాట బాగా మయూరి హాస్పిటల్ బాగా చూస్తారా మేడం గారు అని చెప్పారు. చేతే ఇంకా అక్కడికి వచ్చాం. ఇక అక్కడ మందులు వాడుతున్నాము. బాగా ధైర్యం చెప్పారు మేడం గారు. నెల నెలకి నాకు బాగా అనిపించింది, బాగా తగ్గి బాగా నా పని నేను చేసుకోగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, బాగుంది.
నాకు చాలా రోజుల నుంచి షుగర్, బీపీ అవి ఉండింది. మా అమ్మగారు మా బాబుకి పరిచయం, అందువల్ల ఆయన తీసుకొచ్చాడు నాకు ఒకసారి ఇక్కడ. అక్కడి నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. కిడ్నీలో ప్రాబ్లం ఉండింది, అది స్టోన్ కూడా కరిగింది, లివర్ కూడా ఫ్యాటింగ్ ఉండింది. సర్వీస్ బాగానే ఇస్తున్నారు ఇక్కడ. మా అమ్మాయి కూడా ఈ ట్రీట్మెంట్ సజెస్ట్ చేశాను, ఆమె కూడా తీసుకుంటుంది, కొంచెం రిలీఫ్ ఉంది, కంటిన్యూ చేస్తుంది treatment.
It's been like 2-3 weeks that I visited Mayura Hospital for my wife's arthritis issue. She's feeling better now after the medications and the therapy has been done by Dr. Giri. After this, I brought my son also, who was facing skin issues for last 3 to 4 years. He has recovered a lot. I mean, he had some follicles issues, some skin issues at the back, but now he has recovered a lot, and we are very much thankful for the hospital as well as the staff and the doctors who was taking care for his medication, diet and everything. And I hope all the patients who come here, they recover a lot and they see a good health, prosperity together in future. Thank you, hospital.
నాకు 6 నెలలుగా varicose veins problem ఉన్నది. అయితే నాకు అవి చాలా పెయిన్గా ఉన్నాయి. అయితే నేను ఫేస్బుక్లో చెక్ చేశాను అనమాట. చెక్ చేసి మయూర ఆయుర్వేద అనేది ఇక్కడ మియాపూర్ క్రాస్ రోడ్లో ఉన్నది. అయితే నేను ఈ మయూర ఆయుర్వేదాన్ని నేను కన్సల్ట్ అయ్యాను. అక్కడ డాక్టర్ గిరి గారు అండ్ వాళ్ళ టీం ఉన్నారు. వాళ్ళు చెక్ చేసి నా ప్రాబ్లం ఏంటో చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళు నాకు 2 నెలలుగా ట్రీట్మెంట్ ఇచ్చారు వెరికోస్ వెయిన్స్కి. అయితే ఆ వెరికోస్ వెయిన్స్ ఇప్పుడు నాకు అయితే చాలా వరకు తగ్గిపోయాయి, ఇంకా ఏం లేదు.
నాకు సంవత్సరాల నుంచి నేను తొడ మీద పులిపిరికాయ వచ్చిందండి. అంత ఇబ్బంది పడుతున్నాను. ఇది ఎలా చేయించుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఫేస్బుక్ చూస్తుంటే ఫేస్బుక్లో Ayurveda హాస్పిటల్ కనపడిందండి. దాంట్లో చూశాను. సరే హైదరాబాద్ బయలుదేరి వచ్చానండి. హైదరాబాద్ హాస్పిటల్కి వచ్చాను, మహిళా హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ గిరి గారిని కలిశానండి. చూపించాను. డాక్టర్ గారు చూపిస్తే చాలా సింపుల్గా అయిపోద్దమ్మా చేద్దాం అన్నారండి. నాకు చేశారండి. 10 మినిట్స్లో చేశారు. బ్లడ్ రాలేదు, పెయిన్ లేదు, తక్కువ ఖర్చుతో అయిపోయిందండి. చాలా సింపుల్గా ఇప్పుడు కూడా హాయిగా ఉంది, నొప్పి లేదండి.
ఈ మయూర Siddha ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోబట్టి ఒక 20 డేస్ అవుతుంది. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోకముందు భుజాల దగ్గర, ఈ మోకాళ్ళ దగ్గర నొప్పులు ఉండే, చాలా నొప్పులు ఉండే. 15-20 డేస్లోనే నాకు ఒక 50% తగ్గినట్టు అనిపించేసింది నాకు. ఇప్పుడు మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నా. మీరందరూ కూడా ఎవరైనా ఇలాంటి ఏమైనా పెయిన్స్ అలాంటివి ఏమైనా ఉంటే వచ్చి మయూర Siddha ఆయుర్వేదిక్ హాస్పిటల్లో సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోగలరు.
నా పేరు వచ్చేసి నాగభాష అండి. మాది నెల్లూరు జిల్లా కందుకూరు. మాకు వెరికోస్ అయ్యి గాయం అయింది. మాకు ఎక్కడ చూపించినా తగ్గలేదు. మయూరి వారి హాస్పిటల్, Ayurveda హాస్పిటల్కి వచ్చాము. చాలా డబ్బులు ఖర్చు పెట్టాము, కానీ ఎక్కడ కూడా మాకు తగ్గలేదు. Ayurveda హాస్పిటల్కి వచ్చేసాము. ఇక్కడ 3 డేస్ చేయించుకున్నాము. చాలా వరకు నయం అయిపోయింది. బాగా 50% నయం అయిపోయింది.
నేను బ్యూటీ పార్లర్ చేసేదాన్ని, ఒక 15 ఇయర్స్ చేశాను. సో ఉదయం నుంచి రాత్రి వరకు నుంచొని నుంచొని అట్లా చేసేవరకు నాకు చాలా బోన్ డెన్సిటీ తగ్గిపోయింది అండ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సో ఊరికనే వాచిపోతుండేది అనమాట బోన్ డెన్సిటీ లేక. సో kneepains బాగా వచ్చేవి, చాలా వాచిపోయి అసలు రాత్రి పడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఎట్లా అంటే వాచిపోయి నొప్పి, విపరీతమైన నొప్పి, లేచి ఒక పని చేసుకోవడం కూడా చాలా కష్టమైపోయేది నాకు. సో నేను చాలా మటుకు అంటే వేరే ఆయుర్వేదం అవి ఇవి చూశాను, చూసి వాడాను కానీ అంత నాకు ఏం రిజల్ట్ అనిపించలేదు. ఆయుర్వేదం మీద చాలా నమ్మకం అనమాట. మేడం ఇంటర్వ్యూ చూసిన తర్వాత సో ఒకసారి వెళ్దాంలే అని చెప్పి నేను రావడం జరిగింది. ఒక 15 డేస్ ముందు వచ్చాను. వచ్చిన తర్వాత మేడం నా ప్రాబ్లం అంతా చెప్పాను. అది చెప్పిన తర్వాత నాకు మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను ఈ 15 డేస్ వాడాను. యాక్చువల్గా నేను వచ్చింది బోన్ ప్రాబ్లం కోసం, అంటే నా నీ పెయిన్ కోసం. కానీ thank God ఏంటంటే లోపల ఉన్న నాకు అంటే ఇండైజెషన్ ప్రాబ్లం ఏంటి, లేకపోతే నాకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ అయ్యాయి అనమాట. So I'm very happy with this hospital, Mayura and Siddha hospital. 2 అడుగులు కూడా వెళ్ళలేను నేను. ఇప్పుడు వాకింగ్ అవి 15 minutes, 20 minutes, 30 minutes అయినా నేను చేయొచ్చా అట్లా అడిగేసి చేసుకొచ్చాను.
నాకు వెరికోస్ ప్రాబ్లం ఉందండి. నేను వేరే హాస్పిటల్లో చూపించుకున్నాను. 10 టైమ్స్ వెళ్ళాను, అక్కడ ఏం నాకు తగ్గలేదు. తర్వాత నేను ఆన్లైన్లో చూశాను మయూర హాస్పిటల్ అని, ఇక్కడ చాలా బాగుందని నాకు చెప్తే వచ్చాను ఇక్కడికి. డాక్టర్ గిరీష్ సార్ ఇక్కడ వెరికోస్ డాక్టర్, ఆయన చూశారు, లీచ్ థెరపీ చేశారు. వెరికోస్ ప్రాబ్లంతో వూండ్ వచ్చింది, వూండ్ మొత్తం తగ్గిపోయింది నాకు. 1 వీక్లో మొత్తం తగ్గిపోయింది, చాలా బాగుంది.
నాకు వెరికోస్ 1 ఇయర్ నుంచి ప్రాబ్లంగా ఉంది. నేను సరే ఇక్కడ మయూర హాస్పిటల్ చూసేసి చూయించుకోవడానికి వచ్చాము. డాక్టర్స్ ఓకే, మంచిగా క్యూర్ అవుతుందమ్మా, మెడిసిన్ తీసుకోమని చెప్పారు. మంచిగా హాస్పిటల్లో డాక్టర్ గారు మంచిగా అన్ని చూసి మెడిసిన్స్ ఇచ్చారు. 1 మంత్లో 50% రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ 50% రిలీఫ్ వచ్చింది అనేసి నేను మళ్ళా వెంటనే పని ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసేసి మళ్ళా చూయించుకొని మెడిసిన్స్ తీసుకొని వెళ్తున్నాం.
నేను ఆన్లైన్ చూసి వచ్చాను కొంపల్లి నుంచి. మయూర క్లినిక్లో డాక్టర్ సూర్యని కలిశాను first time. Actually thyroid problem, liver digestion problem కొంచెం ఉంది. 4-5 ఇయర్స్ ఉంటుంది. బయట ఎక్కడ చూపించుకున్నా టెంపరీగా 1 మంత్ అలా తగ్గుతుంది, నెక్స్ట్ మళ్ళీ అదే ప్రాబ్లం రిపీట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే రాగానే వెంటనే తగ్గిపోయినా ఒక 2-3 మంత్స్ వాడాక పర్మనెంట్ సొల్యూషన్ దొరికింది. డాక్టర్ సూర్య గారు అంటే ఎంత కూల్గా వింటారంటే ఎన్ని చెప్పినా అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్గా వింటారు. అంటే మనం ఓపెన్ అయ్యే వరకు ప్రాబ్లం ఏంటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు విని దాని పర్మనెంట్ సొల్యూషన్ పర్ఫెక్ట్గా ఇస్తారు. కాకపోతే కొంచెం లేట్ అయినా కూడా పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది.
నా పేరు చైతన్య, నేను మిర్యాలగూడ నుంచి వస్తున్నానండి. నాకు సర్వైకల్ ప్రాబ్లం ఉంది. ఒక 3 ఇయర్స్ నుంచి హెడేక్ కూడా ఉందన్నమాట. ఈ సర్వైకల్ ప్రాబ్లం వల్ల నాకు హ్యాండ్ it side అంత పెయిన్ వస్తుంది అనమాట. దానికి నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను, కానీ 3 ఇయర్స్లో నాకు ఎప్పుడూ తగ్గినట్లు ఏమనిపించలేదు. ఇంకా సివియర్ అవుతూ వస్తుంది. నేను రీసెంట్గా మయూరా హాస్పిటల్ అంటే ఫేస్బుక్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది.
నేను మల్కాజిగిరి నుంచి ఇక్కడ వచ్చాను. ఆయుర్వేదిక్ Siddha వీళ్ళు చూశాను. చూసిన తర్వాత ఫేస్బుక్లో చూశాను. చూసిన తర్వాత నేను అప్లై చేయడం జరిగింది. అంతకుముందుగా నేను అలోపతిక్ మెడిసిన్ షుగర్కు వాడుతూ వచ్చాను. దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా అలోపతిక్ వాడుతూ ఉన్నాను. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కాళ్ళలో వాపులు, ఈ చేతులలో నొప్పులు ఇవన్నీ రావడం జరిగింది. దాని నుంచి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే వీళ్ళది అడ్వర్టైజ్ చూసి, ఈ ఆయుర్వేదిక్ చూసి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత వీళ్ళు అవన్నీ టెస్ట్ చేసి మంచి మూమెంట్ తీసుకొని ఇవ్వడంలో కూడా బాగా కన్సల్టేషన్ బాగా ఉంది వీళ్ళది. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఇచ్చారు. మెడిసిన్ కూడా చాలా తక్కువలో మెడిసిన్ 650, 700 వరకు ఇంతే జరిగింది. దాదాపు నాకు 100% వాపులు నొప్పులు ఉంటే 80% తగ్గిపోయినాయి. చాలా ఈజీగా ఉంది. మూమెంట్స్ కూడా నాకు హెల్త్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. అందరూ కూడా సజెస్ట్ చేసేదంటే ఇటువంటి ఆయుర్వేదిక్ వల్ల మన ఆయుష్ కూడా పెరుగుతుంది. మీరు వాడడం కూడా చాలా ఇబ్బంది లేకుండా ఈ మెడిసిన్ చాలా బాగుంది. మన పూర్వ విధానం ఆయుర్వేదిక్ విధానం అనుసరించడంలో చాలా మంది మేలు జరుగుతుందని నేను భావిస్తూ మీ అందరూ కూడా సజెషన్ చేస్తున్నాను.
I have a gallbladder stone 7.5 mm and I have hyperthyroid and PCOS issue. Along with that నాకు ఫైబ్రాయిడ్స్ కూడా ఉన్నాయి. సో నేను ఇక్కడ 1.5 మంత్ నుంచి మయూర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. హైపర్ థైరాయిడ్ వల్ల నాకు చాలా బాడీ స్ట్రెస్ అండ్ పెయిన్ ఉండే, దాంతో నాకు చాలా ఇబ్బంది ఉండేది డైలీ రూటీన్స్ అంతా. సో ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత గ్యాల్ బ్లాడర్లో ఉన్న పెయిన్, స్వెల్లింగ్ అంతా తగ్గింది అండ్ నాకు ఫైబ్రాయిడ్స్లో కూడా చాలా మట్టుకి తగ్గింది.
Now rise fully. Okay. First you raise this much distance, huh? Now how much improvement? थोड़ा improve. ये देखो, ये ज्यादा है, ज्यादा है, ओके, ज्यादा है, रिलैक्स करो, अभी करो, अभी करो, अभी करो, अभी करो, थोड़ा थोड़ा।
Acha, acha, good, good. Okay, okay. Okay, good. Come, come, come. Okay, yes,
నేను సత్తుపల్లి నుండి వచ్చాను, ఖమ్మం జిల్లా. కానీ వర్క్ ప్లేస్ వేరే చోట, బెంగళూరులో ఉంటాను. 4-6 మంత్స్ నుండి నాకు సర్వైకల్ రెడిక్యులోపతి అని నెక్ దగ్గర పెయిన్ అండి, బాగా సివియర్ పెయిన్ ఉంది. డిస్క్లు బయటకు వచ్చి డిస్క్ బల్జ్, బోన్ డిజనరేషన్ అని చెప్పారు. సమ్ ఆఫ్ the doctors చెప్పారు నాకు సర్జరీ ఇమీడియట్ గా అవసరం అని చెప్పి. కొంతమంది ఆర్థోపెడిషియన్స్ దగ్గరికి కూడా వెళ్ళాను. ఆర్థోపెడిషియన్స్ ఏమో అక్కర్లేదని చెప్పారు, న్యూరో సర్జన్స్ ఏమో ఇమీడియట్లీ సర్జరీ రిక్వైర్డ్ అన్నారు. So we are ఏం చేయాలి అని తెలియని స్టేజ్ లో మా హస్బెండ్ కి ఈ హాస్పిటల్ గురించి ఎలానో తెలిసింది. I mean నాకు తెలియదు ఎలా తెలిసింది ఆయనకి. ఇంకా మేము ఇక్కడికి వచ్చి గిరి గారిని కలిసాము. అన్ని చెక్ చేశారు, నా రిపోర్ట్స్ చూసి ఇంకా అన్ని చెక్ చేసిన తర్వాత అగ్ని అంటారండి. ఒక ఫస్ట్ 4 డేస్ చేసిన తర్వాత, ఇది 4th day నాది, 4th day అయిపోయిన తర్వాత literally I can sense after treatment, before treatment అని నేను సెన్స్ చేయగలను. ఆ ఇన్ఫ్లమేషన్ అయితే నాకే తెలుస్తుంది ఇక్కడ పడుకున్నప్పుడు కానీ లేచినప్పుడు కానీ ఎంత ఈజీగా ఉందో మేడం. ఈ పెయిన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్పేది ఏంటో. ఇలా ఇలా తిప్పి ఇలా తిప్పినప్పుడు టైట్ గా ఉండేది ఇదంతా. ఈ పెయిన్ వచ్చిన వాళ్ళకే కానీ విడిగా ఉన్న వాళ్ళకి తెలియదండి. ఈ అగ్నికర్మ చేసిన తర్వాత మొత్తం ఈజీ అయింది నాకు, తిప్పడం కానీ పడుకోవడం కానీ లేవడం కానీ. Yesterday was the first time after 6 months నేను ఫస్ట్ టైం బైక్ రైడ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా దగ్గర టైం లేదు, లేకుంటే నేను ఇంకా ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి ఇంకా నేను వెయిట్ లాస్ కూడా తీసుకునేదాన్ని. అదే చెప్పాను గిరి గారికి, మళ్ళీ వస్తానండి.
12 డేస్లోనే మాకు బాగా బెటర్ రిజల్ట్ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ ఒక 30-20% వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను 12 డేస్. మయూరాలో జనవస్తి అండ్ మజిల్ స్ట్రెంథనింగ్కి నవరి ట్రీట్మెంట్ ఒకటి తీసుకున్నాను సార్, చాలా బెటర్గా ఉంది. దాంతోపాటు నేను గ్యాస్ ప్రాబ్లంతో కూడా సఫర్ అయ్యాను. సో ఇక్కడికి వచ్చినాక బెటర్గా ఉంది. ఇంకొంచెం టైం కనుక ఉంటే ఇంకా బాగా బెటర్గా ఉంటుంది. హోటల్లో ఉండి ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చాను. ఎవ్రీడే నేను రెగ్యులర్గా ట్రీట్మెంట్కి వచ్చాను. నార్మల్ టౌన్లోనే ఎందుకంటే ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు. ఇక్కడ మెట్రోపాలిటన్ సిటీలో అయినా కానీ నార్మల్ పేమెంట్తోనే జరిగింది, చాలా బెటర్గా ఉంది. జనరల్గా డాక్టర్స్ అయితే నేను చాలా హాస్పిటల్కి వెళ్ళాను, జస్ట్ ఒక 2 minutes మాట్లాడేసి మెడిసిన్స్ ఇచ్చేసి ఎక్సర్సైజ్ చేసుకొని పంపించేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చినాక సారు ఎవ్రీడే ఫాలోఅప్ చేయటము అండ్ నాకు ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఎవ్రీడే ఎలా ఉందని కనుక్కోవటం కానీ, ఇంకా నీకు ఖచ్చితంగా ఇంకా 2 monthsలో అంటే ఇంకా బెటర్ అవుతుంది ఖచ్చితంగా ఇంకా నమ్మకం క్రియేట్ చేయటం కానీ నాకు చాలా బాగా అనిపించింది.
నేను సర్వైకల్ స్పాండిలైటిస్ తో గత 2-3 సంవత్సరాల నుంచి చాలా విధాలుగా సఫర్ అయ్యాను. మా వర్క్ అంతా కంప్యూటర్ మీదనే ఉంటుంది. అదేవిధంగా వర్క్ ఫ్రమ్ అయ్యేసరికి ఇంకెక్కువగా మొబైల్ కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇటు సిస్టము ఇటు మొబైల్ అయ్యేసరికి ఇంకా పెయిన్ అయితే విపరీతంగా ఉండేది. అసలు తిరగని హాస్పిటల్ లేదు అని చెప్పొచ్చు. ఎన్ని రకాల మెడిసిన్స్ వాడాను. ఇంకా చెప్పాలంటే ఒక రకంగా వెక్స్ అయిపోయి ఉన్నాను అనమాట. ఎందుకంటే ఆ టాబ్లెట్స్ యూజ్ చేసేదాన్ని, అప్పటి వరకు నొప్పి తగ్గేది, మళ్ళీ ఎప్పట్లాగే ఉండేది. ఒక్కోసారి ఇంకా టాబ్లెట్లు వేసుకుంటే ఇక విపరీతంగా తల తిరిగేది. ఇంకా ఈ నొప్పికి ఇక నాకు అసలు సొల్యూషన్ లేదు అనుకుంటే ఇక బాధపడుతూ ఆ పెయిన్ కిల్లర్సే వాడుకుంటూ లైఫ్ ని లీడ్ చేస్తున్నాను. ఇంకోసారి నేను క్యాబ్ లో వెళ్తుంటే మయూర ఆయుర్వేద హాస్పిటల్ గురించి విన్నాను. సరేలే ఫైనల్ గా ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాము, ఇన్ని హాస్పిటల్స్ తిరిగాను కదా, ఒకసారి ఇది కూడా చూద్దామని మయూర ఆయుర్వేద హాస్పిటల్కి వచ్చాను. అది కూడా ఒక ట్రయల్ కై వచ్చానని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ తిరిగి తిరిగి వెక్స్ అయిపోయి ఉన్నా కదా, ఒకసారి ట్రయల్ వేద్దాము పోయిందేముంది అని వచ్చాను. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ డాక్టర్ నన్ను చాలా బాగా గైడ్ చేశారు. ఇక్కడున్న కౌన్సిలర్ కూడా ఏం మెడిసిన్స్ వేసుకుంటున్నారా టైంకి అది ఇదని ఎప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు. నాకు బాగా అనిపించేది అనమాట. ముందల వీళ్ళ కౌన్సిలింగ్ తో నాకు చాలా రిలీఫ్ గా అనిపించేది. టాబ్లెట్స్ వేసుకోగానే వెంటనే తగ్గలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 3 మంత్స్ తర్వాత నాకు పెయిన్ చిన్న చిన్నగా తగ్గుకుంటూ వచ్చింది. ఇప్పటికి ఆ మెయిన్ పెయిన్ అయితే ఏముందో అది ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. So thank you Mayura Ayurveda hospital.
2017 నుంచి నేను డయాబెటిక్తో ఇబ్బంది పడుతున్నాను. చాలా ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడాను. కొన్ని రోజులు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ నాకు ఒక్కసారిగా 400 ఆ రేంజ్కి వెళ్ళింది. ఎన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా కూడా నాకు కంట్రోల్ అవ్వట్లేదు. సో అలాగే జనరల్గా ఒకరోజు ఫేస్బుక్ చూస్తూ ఉండగా నాకు దాంట్లో మయూరి Siddha అని చెప్పేసి ఆయుర్వేదం హాస్పిటల్ అని చెప్పేసి కనపడింది. సరే ఇది ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి చూసి తర్వాత నేను ఇక్కడికి వచ్చి కన్సల్ట్ చేశాను. కన్సల్ట్ చేసినప్పుడు నాకు స్టాఫ్ మొత్తం సార్ ఇలా ఉంటుంది ప్రాసెస్ అని మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత మేడం కన్సల్ట్ చేశాను. మేడం రిపోర్ట్స్ అవి చూసి ఒక 15 డేస్కి నాకు మెడిసిన్ ప్రిఫర్ చేశారు. 15 డేస్ దాంతోపాటు డైట్ కూడా ప్రిఫర్ చేశారు. డైట్ నేను కొంచెం రెగ్యులర్గా ఫాలో చేయలేదు, కానీ మెడిసిన్ అయితే నాకు కంటిన్యూ రెగ్యులర్ ఫాలో చేశాను. ఏదైతే 400 ఉందో అది నాకు 300 రేంజ్లోకి వచ్చేసరికి ఏంటంటే నాకు ఓకే, నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి నాకు నమ్మకం కలిగింది దీని మీద. మళ్ళీ తర్వాత వచ్చి మళ్ళీ కన్సల్ట్ చేశాను. ఇంకొక 15 డేస్ మళ్ళీ కన్సల్ట్ చేసిన తర్వాత నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో నాకంటే కంట్రోల్ నాకు ఏదైతే ఉందో ఆ కంట్రోల్లోకి వచ్చింది. సరే ఈ మెడిసిన్ వాడితేనే మీకు తగ్గుద్ది, వాడకపోతే మీ ఇష్టం అని చెప్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు కంపల్సరీ వాడండి, మా కోసం వాడండి అని రిక్వెస్ట్ చేసి ఫ్రెండ్లీ నేచర్తో చెప్తున్నారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఏదైతే ఉందో 300 400 ఉన్నది, దాంట్లో ఇప్పుడు నాకు 200 to 175 ఆ రేంజ్లో ఉంది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఆల్వేస్ మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ సజెస్ట్ చేశాను. నేను మయూరి Siddha హాస్పిటల్ని నేను సజెస్ట్ చేస్తున్నాను.
ఇలా ఎంతో మంది పేషెంట్లు తమ సక్సెస్ స్టోరీలను తమ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో పంచుకుంటున్నారు. Mayura Ayurveda Siddha multi speciality hospital తమ జీవితాల్లో ఎలాంటి మార్పును తీసుకొచ్చిందో సంతోషంతో సోషల్ మీడియా ద్వారా చెబుతున్నారు. మీరెందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు? Diabetes, thyroid, varicose veins, joint pains, PCOD ఇలా ఒక్కటేమిటి ఎన్నో మొండి రోగాలను కూడా మటుమాయం చేసింది మయూర ఆయుర్వేద Siddha హాస్పిటల్లోని వైద్యం. అపాయింట్మెంట్ కోసం సంప్రదించండి 9105056999.